ప్రార్ధన లో ఐక్యత. కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటవ వచనం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ప్రస్తుత పరిస్థితులు బహు భయంకరమైనవి. భయంకరమైన స్థితిలో మనం ఉన్నప్పుడు ఈ వాక్యం మనకు జ్ఞాపకమునకు రావాలి. మనందరము కలిసి ప్రార్థిస్తే దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి మనకు అడిగినది ఇస్తాడు. ఐక్యత అనేది మనకు చాలా ప్రాముఖ్యతమైనది. పేతురును చెరసాలలో ఉంచినప్పుడు సంఘమంతా ఆసక్తిగా ప్రార్థించింది. దేవుడు పేతురుకు విడుదలనిచ్చాడు. మనము కూడా అలానే ఆసక్తిగా సేవకుల కొరకు ప్రార్థిస్తే తప్పక జయం పొందగలం. క్రైస్తవులంతా ఉద్యమంతో ప్రార్థించాలి. ఆ ఉద్యమము చల్లారిపోకూడదు. ఇలాంటి సమయాల్లో సేవకులు వ్యక్తిగత పేరు కోసం కానీ, ధనం కోసం కానీ, పొగడ్తల కోసం కానీ ఆశించకూడదు. మొదటిగా మనకు సమాధానంతో కూడిన ఐక్యత కావాలి. సమాధానం ఇచ్చేవాడు యేసే. మోషే గారు ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన విధానాన్ని గుర్తుపెట్టుకోవాలి. మోషే గారు ప్రజలందరినీ ఐక్యపరచడానికి ప్రయత్నించారు. రెండవదిగా అవిశ్వాసం మనలో ఉండకూడదు. అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమని యేసుప్రభు వారు తోమాతో అన్నారు. కనుక విశ్వాసంతో ఆసక్తిగా ప్రార్థించినట్లయితే విజయాన్ని చూడగలం. యోహాను భక్తుడు యోహాను సువార్త పదిహేడు పదిహేనులో నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను అని అంటున్నాడు. దుష్టులు ప్రబలినప్పుడు మరీ ఎక్కువగా ప్రార్థన చేయాలి వారి అంతము గురించి. దేవుడు తప్పగా సత్యమును మనకు బయలుపరుస్తాడు. ప్రార్థన వ్యక్తిగత వ్యవహారం కాదు, అది సంఘంగా కలిసి దేవుడితో సంబంధం కలిగి ఉండాలి. అప్పుడే మన ప్రార్థనలు వింటాడు, సమాధానమిస్తాడు. మనం ప్రార్థించినప్పుడు ధైర్యము, పట్టుగా పట్టుదల కలిగి ఉండాలి. మనం ఐక్యతతో ఆసక్తితో ప్రార్థించినప్పుడు దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తాడు. ఇటు ప్రార్థనలు మనందరికీ దీవెనకరంగా ఉండునుగాక. ఆమెన్.